పెహల్గాం ఉగ్రదాడి తర్వాత దశాబ్దాల నాటి సింధు జలాల ఒప్పందాన్ని భారత్ పక్కన పెట్టింది. దీంతో పాకిస్తాన్కు నీటి కరువు తప్పేలా లేదు. ఈ నేపథ్యంలో పాకిస్తాన్ కొత్త వాదనను తెరపైకి తెచ్చింది. అదే చైనా కూడా మీలాగే బ్రహ్మపుత్ర నీటిని నిలిపివేస్తే అప్పుడు ఏం జరుగుతుందని ప్రశ్నిస్తుంది. ఈ వాదనపై అంతర్జాతీయంగా కూడా చర్చ జరుగుతుంది. దీంతో భారత్ వైపు నుంచి తొలిసారి పాకిస్తాన్ వాదనకు గట్టి కౌంటర్ పడింది. సింధు నదీ జలాల ఒప్పందాన్ని భారత్ నిలిపివేయడం వల్ల తమపై ప్రభావం పడుతుంది. కానీ బ్రహ్మపుత్ర నీటిని చైనా కూడా ఇలాగే నిలిపివేస్తే భారత్పై కానీ మా మీద ప్రభావం పడుతుంది కదా అంటూ పాకిస్తాన్ చేస్తున్న వాదనకు అస్సాం సీఎం గట్టి స్పందన ఇచ్చారు. పాకిస్తాన్ మాట విని బ్రహ్మపుత్ర నీటిని చైనా అడ్డుకున్నా భారత్కు ఎలాంటి నష్టం జరగబోదంటూ లెక్కలతో సహా అస్సాం సీఎం ఓ ట్వీట్ చేశారు. ఇందులో భారత్పై బ్రహ్మపుత్ర నీటి ప్రభావం ఎంతో తేల్చి చెప్పేశారు. ఇక చైనా భారతదేశానికి బ్రహ్మపుత్ర నీటిని ఆపివేస్తే జరిగే నష్టమేమీ లేదని అస్సాం సీఎం గణాంకాలతో సహా వెల్లడించారు. బ్రహ్మపుత్ర భారతదేశంలో పెరిగే నది అని, ఇది ఇప్పటికీ ఎప్పటికీ ఇంకిపోదని ఆయన తేల్చి చెప్పారు. బ్రహ్మపుత్ర మొత్తం ప్రవాహంలో చైనా వాటా కేవలం ముప్పై నుంచి ముప్పై ఐదు శాతం మాత్రమే ఉంటుందన్నారు. ఇది ఎక్కువగా హిమానీ నదులు కరగడం వల్ల పరిమిత టిబెట్ వర్షపాతం ద్వారా మాత్రమే చైనా నుంచి నీరు ఇందులో చేరుతుందన్నారు. మిగిలిన అరవై ఐదు నుంచి డెబ్బై శాతం నీరు భారత్లోనే ఉత్పత్తి అవుతుందన్నారు. అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, నాగాలాండ్, మేఘాలయలో కూడా కుండపోత ఋతుపవనాల వర్షపాతం, సుబన్సిరి, లోహిత్, మానస్, ధనసిరి, జియా, బరాలి, కోపిలి వంటి ప్రధాన ఉపనదులు, కాశీ, గారో, జయంతియా కొండల నుంచి కృష్ణానది, దీగారు, కూల్సి వంటి నదుల ద్వారా అదనపు ప్రవాహాలు వచ్చి చేరుతున్నాయన్నారు. కాబట్టి బ్రహ్మపుత్ర నీరు భారత్లో ప్రవాహాలపై ఆధారపడి ఉంటుందన్నారు. ఇది వర్షాధార భారతీయ నది వ్యవస్థ అని, భారత భూభాగంలోకి ప్రవేశించిన తర్వాత బలపడుతుందని గుర్తు చేశారు. ఇక పాకిస్తాన్ తెలుసుకోవాల్సిన నిజం ఏంటంటే, చైనా నీటి ప్రవాహాన్ని తగ్గించినప్పటికీ వాస్తవానికి అది అస్సాంలో వార్షిక వరదలను తగ్గించడానికి భారతదేశానికి ఉపయోగపడుతుందన్నారు. ఈ వరదలు ప్రతి సంవత్సరం లక్షలాది మందిని నిర్వాసితులను చేసి జీవనోపాధిని నష్టం చేస్తుందని గుర్తు చేశారు.